సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల పరిధిలోని నల్లవల్లి ప్యారానగర్ పచ్చని అటవీ పంట పొలాలలో Greater Hyderabad municipal wastage management system dumping yard ఏర్పాటుకు వ్యతిరేకంగా గత 66 రోజులుగా జరుగుతున్న రిలే నిరాహార దీక్షలకు ప్రభుత్వం స్పందించి ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని సూచించగా ఏప్రిల్ 3న ప్రతి గ్రామ పంచాయతీకి నోటీసు జారీ చేశారు. మండల జేఏసీ ఆధ్వర్యంలో నల్లవల్లి, ప్యారానగర్, కొత్తపల్లి, నాగిరెడ్డిగూడెం, గుమ్మడిదల, మంబాపూర్ గ్రామస్తుల ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని తలపెట్టారు. అందులో భాగంగా ఆయా గ్రామాల ప్రజలు డంపు యార్డుకు వ్యతిరేకంగా తమ తమ అభిప్రాయాలను తెలుపుటకు మండల తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పిస్తుండగా భారీ పోలీసు బలగాలతో ప్రజలను అడ్డుకోవాలని ప్రయత్నించినప్పటికీ మండల జేఏసీ నాయకులు అధికారులతో మాట్లాడి శాంతియుతంగా ప్రజల అభిప్రాయాలను తెలియజేస్తారని హామీ ఇవ్వగా అందుకు అధికారులు స్పందించి కార్యాలయం ఎదుట కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రజల అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని కొనసాగించారు. మండల జేఏసీ ప్రతినిధులు మాట్లాడుతూ ఇక్కడ నిర్మించబోయే డంపింగ్ యార్డును విరమించుకోవాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా RDO Ravinder Reddy, additional SP Sanjeevaiah, DSP Ravinder Reddy, Gummadidala SI Maheshwar Reddy, Jinnaram SI Nagalakshmi, tahsildar Parashuram సిబ్బందితో పర్యవేక్షణ చేశారు.
గత 60 రోజులుగా 66 రోజులుగా చేస్తున్నటువంటి ఈ పోరాటానికి ఈరోజు ఒక మంచి అవకాశంగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా 4-5 గ్రామాలు శాంతియుతంగా మనము వాళ్ళు ఇచ్చిన నోటీస్కి సమాధానం ప్రతి ఒక్కరి ద్వారా ఇస్తే మనకు రేపు కోర్టు ద్వారా కానీ మనము అప్పీల్కి వెళ్ళినా కూడా ఇది బలంగా ఉంటుంది. కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్న జాక్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రతి పౌరులు కూడా ఒక బాధ్యతగా తీసుకొని దీన్ని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా 66 రోజులు మనం శాంతియుతంగా చేస్తున్న పోరాటానికి ఈరోజు ఏ ఒక్క చిన్న విషయం వచ్చినా దీన్ని పక్కదారి పట్టిస్తారు. కాబట్టి మనం కూడా ఓపికతో నుండి ఇది ఒక్కరోజు మనం 4 గంటల వరకు ప్రతి ఒక్కరం లైన్లో నిలబడి ఓపికతో నుండి మనం అది ఇచ్చి మన ఎక్నాలజ్మెంట్ స్టాంప్ వేసుకొని తీసుకోవాల్సిందిగా మన ప్రతి ఒక్క గ్రామస్తులకు తెలియజేస్తూ, మనం ఇచ్చిన వాళ్ళము పోయి ఇంకో 10 మందిని పంపించి ఇదే విధంగా అందరు ఇక్కడ లేరు కాబట్టి మనం ఒక కోఆర్డినేషన్ చైన్ సిస్టమ్ లాగా మనం ఇక్కడ పోయి అక్కడ వచ్చే వాళ్ళకు కూడా చెప్పాలి, ఈ విధంగా వండి, ఈ విధంగా చేయండి, ఈ విధంగా స్టాంపు తీసుకోండి, ఎవరు ఎక్నాలజ్మెంట్ వాళ్ళ దగ్గరనే పెట్టుకోండి. మనం అక్కడ గ్రామ వార్డ్ నెంబర్ వైజ్గా మళ్ళీ తీసుకొని ఇదంతా కూడా ఒక దగ్గర జమ చేసి జాక్ వారికి అప్పచెప్పి ఫ్యూచర్లో కోర్టు ద్వారా కానీ ఇంకా మనకు ఏ నిర్ణయం ఉన్నా ఇవన్నీ బాగా బలంగా పనిచేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళకి చెప్పండి.
రైతు లేనిదే మాకొద్దు, మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మండలం నల్లవెల్లి గ్రామం ప్యారానగర్ ఎంఎస్డబ్ల్యూ వ్యతిరేక ఉద్యమంలో భాగంగా మా నల్లవల్లి గ్రామ పంచాయతీకి ఎంఆర్ఓ గారు 3వ తారీఖు నాడు మండల ఆఫీస్ నుంచి 3వ తారీఖు నాడు మా గ్రామ పంచాయతీకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏమని ఇచ్చింది? ఎస్డబ్ల్యూఎం మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ఏదైతే 152 ఎకరాల భూమి ఉందో ఆ భూమిని GHMC greater Hyderabad municipal corporation కి బదిలీ చేయడం జరిగింది. మీ గ్రామ ప్రజలు కావచ్చు, ఏదైనా రిజిస్టర్ ఉన్నటువంటి సంఘాలు కావచ్చు, మద్దతు కావచ్చు, వ్యతిరేకత కావచ్చు తెలియజేయాలని పంపించడం జరిగింది.
మీకు అందరికీ నమస్కారం. రాజకీయ నాయకులకు అందరికీ నమస్కారం. ఈ గుమ్మడిదలలో ఉన్న పటేళ్లకు కానీ ప్రతి ఒక్క పటేల్కు కూడా నమస్కారం చేస్తున్నాం. చాలా పెద్ద, చాలా చాలా మన ఎట్లా అంటే మేము చాలా దళితులం లెక్క, ఒక చాలా దళితులం లెక్క ఉన్నాం మేము. చాలా ఇంట్లో గవర్నమెంట్ జాబ్ గారు లేము మేము నల్లవల్లిలో. ఒక్కరు కూడా నల్లవల్లిలో గవర్నమెంట్ జాబ్ గారు లేరు. అంతా చేతి పని చేస్తున్నారు. అర్ధ ఎకరా ఎకరా భూమి ఉన్న వాళ్ళే ఉన్నారు కానీ 2 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు లేరు, గవర్నమెంట్ జాబ్ వాళ్ళు లేరు. మేము అడ్డమైన కష్టం చేసుకుంటున్నాము. అద్దుమ రాత్రి వచ్చి పోలీసు వాళ్ళు తీసుకుపోయింది. మా ఎమ్మెల్యే సాబును మేము మంచివాడని 3 సార్లు గెలిపించాము. అయినా మాకు ఆయన స్పందిస్తలేడు. ఆయన తెలియకుండానే పోలీసు వాళ్ళు వచ్చారు, మా పిల్లలను అరెస్ట్ చేసి రాత్రి రాత్రి మొత్తం ఊరంతా పోలీసు దించింది. అయినా మేము భయపడలేము. మేము రైతులం, దొంగతనం చేయలేం, భయపడలేం, ఎదిరించడం, నిలబడడం, ఊరనే ఉన్నాం, ఊరు బయట దాటిపోలేం. తర్వాత మేము చౌరస్తా దాకా వచ్చినాం. చౌరస్తా దాకా వచ్చి ధర్నా చేసినాం. అయినా మాకు మైపాల్ రెడ్డి రాలేడు, మాకు స్పందిస్తలేడు. అయినా మేము ఊకోలేము. మా పిల్లలు టవర్ ఎక్కి చచ్చిపోయేటట్టు అయ్యారు. చచ్చిపోయినా కానీ మా పిల్లలను మేము కాపాడుకున్నాం, దించుకున్నాం, ఊకున్నాం. అట్లా కూడా మాకు మైపాల్ రెడ్డి వస్తలేడు, మాకు ఇంకా స్పందిస్తలేడు. ఏ నాయకులు మా దగ్గరికి వస్తలేరు.